స్వామి శన్ను స్వామి శన్నుమయప్ప ఈరోజు విజయవంతంగా పాదయాత్ర పూర్తి చేసుకుని వచ్చి ఈ పాదయాత్ర పూర్తి చేసుకున్న సందర్భంగా నరసింహ స్వామి వారు ఘనంగా పడిపూజ జరిపించారు అందులో భాగంగా పాదయాత్రలో భాగంగానే ఈ పడి పూజ చేయడం జరిగింది ఈ పడి పూజ ఈ పాదయాత్ర డిసెంబర్ అక్టోబర్ పద్నాలుగున మొదలై నవంబర్ ఇరవై ఒకటిన ముగిసింది ఇది ముప్పై తొమ్మిది రోజుల పాదయాత్ర ముప్పై తొమ్మిది రోజులుగా నడుస్తూనే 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 ఉంటూ కాళ్ళకు పొక్కులు రాను ఎత్తులు ఎగుడు దిగుడు అన్నీ దాటుకుంటూ ఎత్తులు పల్లాలన్నీ దాటుకుంటూ కాళ్ళకు పొక్కులు వస్తే పొక్కులన్నీ మాన్పుకుంటూ అయ్యప్పనే స్మరిస్తూ ముందుకు జరిగినాము అది విజయవంతంగా పూర్తి చేసుకున్నాము రోజు ఎనిమిది గంటలు నడవాల్సి ఉంటుంది పొద్దున నాలుగు గంటలు సాయంత్రం నాలుగు గంటలు అలాగే అందరం కూడా మంచిగా నడిచి సక్సెస్ఫుల్గా తిరిగి వచ్చినాము ఇరవై నాలుగవ తారీ ఇరవై మూడవ తారీఖున తిరిగి వచ్చినాము తెల్లారి స్వామివారు పూజ పెట్టుకుందామన్నారు ఇక్కడ పెట్టుకున్నాము విజయవంతంగా పూర్తి చేసినాము స్వామి స్వామి నేను గురుస్వామి నా ఆధ్వర్యంలోనే యాభై మంది స్వాములతో పాదయాత్ర గట్కేసర్ టు శబరిమల మొద మొట్టమొదటిసారిగా గట్కేసర్ నుండి పాదయాత్ర మొదలుపెట్టినాము గట్కేసర్ నుండి శబరిమల వరకు ముప్పై తొమ్మిది రోజుల పాదయాత్ర అదే కంటిన్యూ అవుతుంది ప్రతి సంవత్సరం కూడా కంటిన్యూ అవుతుంది పాదయాత్ర చేసినప్పుడు రోజుకు ఎన్ని గంటలు నడిచేవారు మరి ఎక్కడ సన్నిధానం నిద్రపోయేవారు మరి ఎక్కడ పూజ చేసేవారు ఎనిమిది గంటలు మినిమం ఎనిమిది గంటలు నడిచే వాళ్ళం ఎనిమిది నుంచి పన్నెండు గంటలు ఏ గుడి ఏ గుడి వచ్చినా కూడా ఆ గుడి దగ్గర రెస్ట్ తీసుకుంటూ అక్కడే పడుకొని మళ్ళీ తెల్లారులేసి నడుచుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటాం ఎండొచ్చినా వానొచ్చిన తుఫాను వచ్చినా సునామి వచ్చినా నడవాల్సిందే ముప్పై తొమ్మిది రోజులు దర్శనం ముప్పై తొమ్మిదో రోజు దర్శనం అయిపోయింది ఈ రోజు విజయవంతంగా పూర్తి చేసుకొని నరసింహ స్వామి ఏమన్నా ఈ పూర్తి చేసుకున్న పాదయాత్రని ఇంకా అందరితో పంచుకుందాం అనే ఉద్దేశంతో ఈ పడి పూజ పెట్టడం జరిగింది ఆ విజయవంతంగా ఈ పడి పూజ కూడా పూర్తి చేశారు బర్లాంజనేయులు గురుస్వామి గట్కేసర్ణం స్వామి స్వామి అయ్యప్ప మన గట్కేసర్ మన గురుస్వామి బర్లాంజనే గురుస్వామి పాదయాత్ర తీస్తున్నానే అన్నాడు మా దోటి వెంకటేష్ గురుస్వామి మా అన్నస్వామిని స్వామిని అడిగినాం మా శంకరన్న దోట దోటి శంకరన్న స్వామిని అడిగిన ఇట్లా పోతానంటే వాళ్ళు ఫుల్ సహకరించి స్వామి అని చెప్పారు నేను వెళ్ళిన మంచిగా అయ్యప్ప దేవాలయం ఎక్కడ ఏమి కావాలి మా బలరాంజన గురించి మంచిగా తీసుకొని మంచిగా తీసుకొచ్చిండు నేను పాదయాత్రలో మొక్కుకున్నా నేను అయ్యప్ప దేవాలలో నేను మంచిగా పోయి మంచిగా రావాలి నాకు అంతే దాని నుంచి నాకు ఏమి లేదు ఎటువంటి ఆటంకం కలగొద్దు పాదయాత్రలో మా ఉన్న సాములు నూట అరవై మంది సాములకు ఎవరికి కూడా ఏం కలగొద్దు అని నేను మొక్కుకున్నా అయిన తర్వాత వచ్చిన తర్వాత నేను మంచి పడి పూజ చేసుకుంటాను అని చెప్పి అనుకున్న ఆ సందర్భంలో మా వెంకటన్న గురుస్వామి సహకరించాడు మా సన్నిధానం గౌరీలి సన్నిధానం వెంకట గురుస్వామి శంకర్ గురుస్వామి వాళ్ళు సహకరించి ఈ పూజని విజయవంతం చేసి వాళ్ళిద్దరు కలిసి ఓకే అయ్యప్ప దయ వల్ల అయ్యప్ప దయ వల్ల ఏ ఆటంకం లేకుండా మంచి పోయి మంచిగా వచ్చినందుకు అయ్యప్పని మధ్యలోనే అనుకున్న మంచి పోయి మంచి రావాలి మేము ఉన్న వాళ్ళందరం మంచి పోయి మంచి రావాలి పూజ చేసుకుంటు స్వామి అని అనుకున్నా పూజ చేసుకున్నా మా వెంకటన్న స్వామి శంకరణ స్వామి సహకరించు విజయవంతం పూజ అయిందిగానే పాదయాత్ర సూచనలు ఏం లేదు స్వామి ఈ సూచనలేంది అందరు స్వాములంతా మంచిగా పోయి మంచిగా రావాలి మంచిగా ఇదే పాదయాత్ర కూడా మేము గురుస్వాములతో మా వెంకటన్న గురుస్వామి శంకరన్న గురుస్వామి కూడా నెక్స్ట్ ఇయర్ మనం దీద్దామని అన్నారు వాళ్ళతో పాటు మనం కూడా నేను ఎప్పుడు నాకు బాడీ సహకరించిన రోజు పోతున్న ఉంటాను ముప్పై ఎనిమిది రోజులు పట్టింది ముప్పై ఎనిమిది రోజులకు దర్శనం అయింది తిరిగి వచ్చినాం మంచిగా పోయి మంచిగా వచ్చినాం యాత్రల హరికృష్ణ గూడెం స్వామి అన్నాడు ఇట్లా జేదాం స్వామి అన్నాడు సరే స్వామి అన్న ఓకే అన్న చేసా స్వామి శరణం స్వామి శరణం శరణం అయ్యప్ప ఈరోజు ఈ యొక్క పూజ పడి పూజ కార్యక్రమానికి గురించి మా సన్నిధానం గౌరవల్లి సన్నిధానం నుండి లాస్ట్ ఇయర్ పైన చేసుకున్న మా తమ్ముడు దోటి నరసింహ యాదవ్ గురుస్వామి పాదయాత్ర చేయడం జరిగింది దానికి గట్కేసర్ సన్నిధానం మన బల్రాంజనేయులు గురుస్వామి గారి ఆధ్వర్యంలో వెళ్ళడం జరిగింది మా స్వామి మా సన్నిధానం తరపున మన స్వామి మా స్వామి పోయినందుకు మాకు ఎంతో గర్వకారణం ఉన్నది అందువల్ల వాళ్ళు ఈ యొక్క పాదయాత్ర విజయవంతం చేసుకుని వచ్చినందుకు ఆ స్వామికి మేము ఒక మొక్కుగా ఈ యొక్క పడి పూజ చేయడం జరిగింది స్వామి శరణం స్వామి మన గౌరెల్లి సన్నిధానం నుంచి మా తమ్ముడు లాస్ట్ ఇయర్ పది నెంబర్ పూర్తి చేసుకున్న సందర్భంగా నెక్స్ట్ ఇయర్ అనుకోకుండా ఆ దేవుడు కలిగించినట్టు పదినెటం పూర్తి చేసుకొని పాదయాత్ర రావాలని అనుకోకుండా స్వామిని నిర్ణయించుకుండు నిర్ణయించుకున్న తగ్గట్టు అంజయ్య గురు ఫోన్ చేసి ఇట్లా పోతున్నారు సార్ అంటే రెడీ అని అన్నారు రెడీ అయినా ప్రతి క్షణం అను అనుకూలంగా మంచిగా జరిగింది మంచిగా పోవచ్చు ఒక్కడే ఫస్ట్ గౌరెల్లి నుంచి ఫస్ట్ టైం ఒక్కలే ఇప్పుడు పోవడం పదినంటంబడి చేసుకోవడం చేసుకున్నాము ఈ ఊరిలో పాదయాత్ర మాత్రం ఈసారి ఫస్ట్ టైం తమ్ముడు స్వామి ఒకటే పోయింది తమ్ముడు స్వామి ప్రతి క్షణం ప్రతిరోజు ఎక్కడ ఏడున్నాడు ఏం సంగతి రోజు పొద్దున సాయంత్రం ఎట్లా ఉంది ఏం సంగతి అన్ని విషయాలు తెలుసుకునే ఉండేది అండి ఎప్పుడు ఎట్లెట్లు ఉన్నారు వర్షము మళ్ళీ ఎండకు పొద్దున పిల్లరెట్లా లేవడము ఏ టైంలో ఎట్లుండో ఏం సంగతి అని అనుక్షణం తెలుసుకుంటా పాదయాత్ర వాళ్ళు వాళ్ళు నడుస్తుంటే మాకు కూడా ప్రతిరోజు గంట గంటకు ఎట్లా ఉంది ఏం సంగతి అని మేము కూడా గ్రహించుకుంటే తెలుసుకునేవాళ్ళం ఉంది వాతావరణం ఒక్కోసారి వర్షం పడ్డది వర్షం పడింది కేరళ దగ్గర వర్షం పడది తమిళనాడు నుంచి దానికన ముందు కర్ణాటక ఆంధ్ర తెలంగాణ వర్షం ఏం లేదు అక్కడి నుంచి అలా వర్షం కలిగింది అయినా వాళ్ళు వర్షంలో కూడా కంటిన్యూ పాదయాత్ర చేశారు విజయవంతంగా సక్సెస్ చేసుకున్నారు పులిమేడ నుంచి స్వామి అనుగ్రహుని ఇంకోటి ఎప్పుడైనా కానీ మేము ఇప్పటివరకు పులిమేడనే చూడలేదు పులిమెడెక్కలేదు మా తమ్ముడు స్వామి ఫస్ట్ పులిమేడ ఎక్కిండు ఆ పులిమేడ నుంచి స్వామి దర్శనం చేసుకుంటు పాదం ఉంటుంది అంటే పాదం నుంచి డైరెక్ట్ సన్నిధానానికి వెళ్ళి సన్నిధానం నుంచి డైరెక్ట్ దర్శనం చేసుకుంటు అక్కడ టోకెన్ తీసుకొని అక్కడ పులిమేడ ఎక్కనికి కింద ఇస్తారు ఆ కింద టోకెన్ తీసుకొని పైకి ఎక్కేంత వరకు ఒక్కొక్కరు ఐదుగురు వస్తుంటే ఆరుగురు వస్తుంటే జత చేసి పంపిస్తారు అక్కడ చాలా అడవి అడవి ప్రాంతంలో ఏదైనా జంతువులు రానికి ఇబ్బంది అవుతాయి అని చెప్పేసి ఐదుగురు గుంపులు గుంపులుగా పోయేటట్టు ఏర్పాటు చేశారు కేరళ ప్రభుత్వం ఇప్పుడు అంతా మంచి విజయవంతంగా పోయి మంచి దేవుని దేవులు అంతా సక్సెస్ అయి వచ్చారు